Z B nine news కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ చేపట్టిన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుల మార్పు చేర్పుల ప్రక్రియలో భాగంగా రెండోసారి కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులుగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ను నియమించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ రామగుండం పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు ఈదునూరి హరిప్రసాద్ ఆధ్వర్యంలో మసీద్ కార్నర్ సెంటర్ లో బాణసంచా కాల్చి మిఠాయి పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో రామగుండం కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా నిన్న తెలంగాణలోని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుల మార్పులు చేర్పుల కార్యక్రమంలో భాగంగా మరి రెండవసారి మన అందరి ప్రియతమ నాయకుడైన రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారిని పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నియమించడం పట్ల రామగుండం పట్టణ కాంగ్రెస్ పక్షాన ముక్త కంఠంతో కాంగ్రెస్ పార్టీ పెద్దలకు మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా మరి ఈ యొక్క జిల్లా అధ్యక్షుల నియామకానికి పూర్తి సహకారం అందించిన మన జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక్కటే తెలియజేసుకుంటున్నాం. మరి మన తెలంగాణ రాష్ట్రంలో కేవలం ఒక ఐదుగురిని మాత్రమే మరి రెండో దశ సెలెక్ట్ చేయడం జరిగింది. ఇందుకు నిదర్శనం మరి ముమ్మాటికి మన మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారి పనితనానికి పట్టం కట్టిండ్లు అని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి ఎవరమైనా కూడా మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారి నాయకత్వంలో గత మూడు ఎలక్షన్లు కూడా ఏదైతే ఎమ్మెల్సీ ఎలక్షన్ కావచ్చు, ఎంపీ ఎలక్షన్ కావచ్చు, అసెంబ్లీ ఎలక్షన్ కావచ్చు, ఏ ఒక్క ఎన్నిక జరిగినా కూడా ఇక్కడ ఈ నియోజకవర్గం నుండే కాకుండా జిల్లా వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీ తీసుకువచ్చి మరి పార్టీని గెలిపించడం జరిగింది. ఇందుకు కానుకగా మరోసారి కూడా మన ప్రియతమ నాయకుడిని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా రెండోసారి ఎన్నిక చేయడం జరిగిందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇట్టి నియామకానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం,
మక్కాన్ సింగ్ గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ గారి నాయకత్వం.
జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జిల్లా టైగర్, జిల్లా టైగర్, జిల్లా టైగర్.
శ్రీధర్ శ్రీధర్ బాబు.